కానీ ఈ రోజులలో చాలా మంది కూడా విడిపోవడానికి శ్రద్ధ చూపిస్తున్నారు. వాడితో నేను మాట్లాడను, దానితో నేను పలకరియను, నా బ్రతుకు నాదే, వారి బ్రతుకు వారిదే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. తల్లి, తండ్రి, అది నీకు క్షేమం కాదు, అది నీకు క్షేమం కాదు, నీకు శ్రమయే కలుగుతుంది. దుష్టుడు ఎవరైతే ఒంటరిగా ఉంటారో, ఎవరైతే ఒంటరిగా మిగిలిపోతారో వాళ్ళ మీదనే వాడు దాడి చేసేది. వాళ్ళనే దాడి చేసి వారినే ఏదో ఒక రకంగా చేస్తాడు. అందుకనే ప్రభువా, నేను ఐక్యతగా ఉంటాను ప్రభువా. నా తోటి సహోదరునితో, నా తోటి సహోదరులతో, నా కుటుంబముతో, మా అమ్మ నాన్నలతో నేను కోపడను ప్రభువా, కోపడను ప్రభువా అని అడగండి, అడగండి. కోపడుతున్నావేమో, అది నీకు పెను ముప్పు. భర్తలారా, భార్యల మీద కోపడుతూ అలుగుతున్నావేమో, అది నీకు డేంజర్. తల్లులారా అడగండి, నువ్వు కన్న నీ పిల్లలకు ఐక్యతగా ఉండాలి, కలిసి ఉండాలని అడగండి. వాళ్ళు విడిపోకూడదు. ఎంతో మంది ఎన్నో రకాలుగా మాయ మాటలు చెప్పేవాళ్ళు ఉంటారు, ఎన్నో రకాలుగా చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళ మాటలు పట్టించుకుంటూ నీవు నీ యొక్క బంధాన్ని తెగింపు చేయొద్దు. ఇదిగో సహోదరుల మధ్య ఐక్యత, అక్క నీ ముగ్గురు కుమారుల మధ్య ఐక్యత, ముగ్గురు కుమార్తెల మధ్య ఐక్యత, అన్న చెల్లెల మధ్య ఐక్యత, అక్క తమ్ముళ్ళ మధ్య ఐక్యత. ఎవరు ఎవరిని విడిపోకూడదు. కలిసి కట్టుగా ఉంటేనే దుష్టుని ఎదిరిస్తాం. రెండవది, సంఘానికి వస్తున్నావు కానీ తోటి విశ్వాసుల మధ్య ఐక్యత లేదు. చేయండి, ప్రార్థన చేయండి. విశ్వాసులతో నేను ఐక్యత కలిగి ఉంటాను ప్రభువా. ఏ ఒక్క విశ్వాసికి నష్టంగా నేను మాట్లాడను, ఏ ఒక్కరితో అపార్థంగా మాట్లాడను, అపార్థం చేసుకోను. తోటి విశ్వాసులతో నేను కలిసే ఉంటాను ప్రభువా. నా దారి నేను చూసుకోను, నా ఇష్టానుసారంగా నేను ప్రవర్తించను. వాళ్ళు నాకు కీడు చేసిన వారిని దూరం పెట్టను ప్రభువా అని అడగండి. తీర్మానించుకో, నువ్వు దూరం పెట్టకూడదు.
దూరము పెట్టకూడదు. ఈరోజు మరి విశ్వాసుల మధ్య కలహం, విశ్వాసుల మధ్య అపార్థాలు, విశ్వాసుల మధ్య నష్టాలు, విశ్వాసులు మరి నాతో చక్కగా మాట్లాడడం లేదే అని అలగడాలు ఉండకూడదు. వారు పలకరించినా పలకరించకపోయినా నీ ధర్మం నువ్వు నిర్వర్తించాలి, నీ కర్తవ్యము నువ్వు నిర్వర్తించాలి. వెళ్ళి సమాధానంగా పలకరించి వాళ్ళతో కలిసి కట్టుగానే ఉండాలి. కానీ ఈరోజు చాలా మంది నచ్చిన వారితో కలిసి ఉంటున్నారు. ఏంటండి, నచ్చిన వారితో కలిసి బ్రతుకుతున్నారు, నచ్చిన వారితో వారి అవసరం తీరుస్తున్నారు. అది మంచిది కాదు. నచ్చిన వారు కాదు, అందరితో కలిసి నువ్వు పని చేయాలి, అందరితో కలిసి నువ్వు తిరగాలి, అందరితో కలిసి ప్రార్థనలో ఏకీభవించాలి. నువ్వు చేస్తున్నప్పుడు నేను చెయ్యను అని అలగద్దు. ఇంకా చివరి మాట, దేవునితో ఐక్యత కలిగి ఉండాలి. హానోకు దేవునితో కలిసి తిరిగాడు, దేవునితో కలిసి పరమందు మరణం చూడకోకుండానే ఎత్తబడ్డాడండి. నిజంగా అంత అదృష్టవంతుడు ఇంకా లేడు, ఉండబోడు కూడా. ఎంత ఐక్యత, ఎంత స్నేహ బంధము. దేవునితో కలిసి తిరగడం అంటే అంత ఆషామాష కాదు. ఆదాము అవ్వను సృష్టించినప్పుడు వాళ్ళ దగ్గరికే దేవుడు వచ్చేవాడు. కానీ వారు పాపము తప్పు చేయడం వల్ల వారి మధ్య ఉన్నటువంటి ప్రేమ బంధము తెగిపోయి, ఇదిగో దేవునితో సహవాసము, దేవునితో బంధము తెగిపోయింది. కానీ హానోకు అలా చేయలేదు. సాతాను అంటాడు, నువ్వే కాదు, నేను కూడా ఒక రాజ్యాన్ని సృష్టించుకుంటాను. ఏదో దేవా, నాది తప్పు అయిపోయింది, నన్ను క్షమించు, ఇక మీదట నీతో పాటు నేను హెచ్చించుకోను అని ఒక్క మాట అని దేవుడి పాదాల మీద పడితే లూసిఫర్ ఎంత స్థాయిలో దేవుడు పెడుతుండేవాడు. కానీ గ్రహించలేక అహంకారంతో, గర్వముతో, విచ్చలవిడితనంతో దేవుని ధిక్కరించి, ఎదిరించి శ్రేష్టమైనటువంటి విలువైన స్థానాన్ని కోల్పోయి ఇదిగో నరకములో తనకు స్థానం సంపాదించుకుంది. ఈరోజు నువ్వు నేను కూడా ఇలాగనే అందరినీ దూరం చేసుకుంటున్నాం, అందరినీ దూరం చేసుకుంటున్నాం. సరే, అందరు దూరం అయిపోయినా పర్వాలేదు, కానీ నీ చేతులారా దేవునిని కూడా దూరం చేసుకుంటున్నావు నువ్వు.
సంఘాన్ని దూరం చేసుకుంటున్నావు. నీకోసం ప్రార్థించే ఆత్మీయులను దూరం చేసుకుంటున్నావు. నీకోసం ప్రయాసపడే నీ కుటుంబాన్ని దూరం చేసుకుంటున్నావు. నీకోసం రాత్రి పగలు కన్నీళ్లు కార్చి నీకోసం ఎట్టి చాకరీ చేసే నీ భార్యను దూరం చేసుకుంటున్నావు. నీకు తెచ్చి పెట్టే, నిన్ను పోషించే నీ భర్తను నువ్వు దూరం చేసుకుంటున్నావు. ఏం సాధిస్తావు? ఏమీ సాధించలేవు. అందుకే ఎవరినైతే దూరం చేసుకుంటున్నావో వారిని అందరితో మరలా సమాధాన పడు. ముఖ్యంగా దేవునితో అనుబంధాన్ని కలిగి జీవించు. ఇక మీదట నేను నా సహోదరులతో, నా కుటుంబంతో కలిసి కట్టుగా జీవిస్తాను. ఇక మీదట విశ్వాసులతో నేను సమాధాన పడతాను. ఇక మీదట విశ్వాసులు నన్ను పలకరించినా పలకరించకపోయినా నేనే వెళ్ళి వాళ్ళతో కలిసికట్టుగా ప్రార్థించడానికి, ఉపవాసం ఉండడానికి నేను ఒక ముందు అడుగు వేస్తాను. ఇక మీదట దేవుడు నాకు సహాయం చేయలేదు, దేవుడు ఏ మేలు చేయలేదు అని నేను అనను. దేవునితో ఐక్యత కలిగి జీవిస్తాను అన్నవారు మీ కుడి చేయి దేవునికి చూపించండి. ప్రార్థన, ప్రార్థన. అందరూ ప్రార్థించండి. నేను నా పిల్లలతో, నా కుటుంబంతో, బయట వారితో ఐక్యత కలిగి ఉంటాను. ఇంకెవరితో గొడవలు పెట్టుకోను. ఒకవేళ గొడవలు వచ్చినా సాయంకాలంలో కలిసి ఉంటాను ప్రభువా. కృపాసత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. నీ నామం పేరట నేను ప్రార్థిస్తున్నాను. యేసయ్యా, ఈరోజు సెలవిచ్చిన వాక్యం చేత ఐక్యత కలిగి ఉండుట ఎంతో మంచిదన్నావు. ఆత్మ సంబంధముతో పిలువబడిన వారందరూ కూడా ఐక్యత కాపాడుకునేటట్లు శ్రద్ధ వహించాలని చెప్పి, నిజముగా నా తండ్రి, మా సహోదరులతో, మా కుటుంబములతో మేము ఐక్యత కలిగి ఉంటాము నా తండ్రి ప్రభువా. సంఘానికి వచ్చినప్పుడు, నీ సన్నిధికి వచ్చినప్పుడు, సన్నిధిలో ఉన్నటువంటి విశ్వాసులతో, సేవకునితో ఐకమత్యంగా నేను ఉంటాను. నా దారి నేను చూసుకోను, నేను వ్యతిరేకంగా ప్రయాణం చెయ్యను.
విడిచిపెట్టను. విశ్వాసులతోటే, సేవకులతోటే, ఆత్మీయులతోటే నేను కలిసి ఉంటాను. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా దేవా, నీతో కలిసి బ్రతుకుతాను, నీతో కలిసి నేను జీవిస్తాను. నీకు వేరై ఉండి నేను ఏమీ చెయ్యలేను ప్రభువా, నీకు వేరై ఉండి నేను ఏది ఫలించలేను అని యోహాను సువార్తమానంలో రాయబడినట్టుగా నీకు దగ్గరగా ఉండి, నీలో ఉండి నేను ఫలిస్తాను ప్రభువా అని ఎంతమంది తీర్మానించుకున్నారో వారి తీర్మానాలు బట్టి ఐక్యత బంధంతో నిలబెట్టునుగాక. సహోదరుల మధ్య, కుటుంబముల మధ్య, భార్యాభర్తల మధ్య సమాధానం కలగ చేయునుగాక. ఇంతవరకు గొడవలు, కొట్లాటలు ఏమున్నాయో అన్ని తీసివేయునుగాక. గొడవలు, కొట్లాటలు, మనస్పర్ధలు అన్నిటిని తొలగించి దేవుడు సమాధాన పరచునుగాక. అదేవిధంగా మరి సంఘానికి వచ్చినటువంటి నీవు తోటి విశ్వాసులతోటి, ఆత్మీయులతోటి, సేవకులతోటి అనుబంధం కలిగి జీవించుదుగాక. దేవునితో బంధం కలిగి ఉందుగాక. దేవుడు అన్ని విధాలుగా నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించుగాక. యేసు క్రీస్తు నామములోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.